A P assembly ఎన్నికల్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ విజయాన్ని టాలీవుడ్ సెలబ్రేట్ చేసుకుంటుంది. జనసేన అధినేత కాకినాడ జిల్లాలోని పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైన విషయం మనందరికీ తెలిసిందే. పవన్ కళ్యాణ్ విజయంతో టాలీవుడ్ ఫుల్గా ఖుషీగా ఉందనే చెప్పాలి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో T D P, B J P, Janasena clean sweep చేసిన విషయం మనందరికీ విదితమే. జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం నుంచి గెలిచాడు. అక్కడ సమీప ప్రత్యర్థి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయిన వంగ గీతపై పవన్ కళ్యాణ్ ఏకంగా అరవై తొమ్మిది వేల నూట అరవై తొమ్మిది ఓట్ల మెజార్టీతో విజయం సాధించాడు. ఇక రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో గాజువాక, భీమవరం నుంచి పోటీ చేసిన పవన్ కళ్యాణ్ రెండు చోట్ల ఓడిపోయారు. కానీ ఈసారి మాత్రం పిఠాపురం నుంచి ఘన విజయం సాధించాడు. దీంతో అతన్ని విజయాన్ని టాలీవుడ్ సెలబ్రేట్ చేసుకుంటోంది. పవన్ కళ్యాణ్తో గతంలో పన పనిచేసిన సెలబ్రిటీలు ప్రతి ఒక్కరు ఈ యొక్క విజయాన్ని సెలబ్రేట్ చేసుకుంటూ పవన్ కళ్యాణ్కు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన మొత్తం ఇరవై ఒక్క స్థానాల్లోనూ రెండు ఎంపీ స్థానాల్లో విజయం దిశగా దూసుకెళ్లడం గమనార్హం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒకే ఒక్క ఎమ్మెల్యే సీట్ మాత్రమే ఆ పార్టీ గెలిచింది. ఈసారి ఆ ఒక్క సంఖ్యకి ఇరవై ఒకటికి చేరింది. ఇక టీడీపీ, బీజేపీతో కలిసి ఏపీలో జనసేన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతూ ఉంది. ఐదేళ్ళలో ఇంత భారీ తేడా మామూలు విషయం కాదని చెప్పాలి. ఇక ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ విజయాన్ని టాలీవుడ్ సెలబ్రేట్ చేసుకోక సినీ రాజకీయ ప్రముఖులు కూడా పవన్కు విషెస్ తెలుపుతున్న విజువల్స్ నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా కొడాలి నాని కొద్దిసేపటి క్రితం పవన్ కళ్యాణ్ ఇంటికి వచ్చి సందడి చేసిన విజువల్స్ నెటింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ప్రత్యేకంగా కొడాలి నాని పవన్ కళ్యాణ్ ఇంటికి వచ్చి పవన్ కళ్యాణ్కు అభినందనలు తెలియజేసి అలాగే పవన్ కళ్యాణ్తో కొద్దిసేపు ముచ్చటించినట్లుగా సోషల్ మీడియాలో వార్తలైతే వైరల్ అవుతూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.